బాలికలు తమ విద్యను పూర్తి చేసు చేసినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. బాలికలను చదివించటమే దేశానికి మన పెట్టుబ పెట్టుబడి.
మళ్ళీ ఒకసారి గట్టిగా.
బాలికలు తమ విద్యను పూర్తి చేసుకున్నప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. బాలికలను చదివించడమే దేశానికి మన పెట్టుబడి.
ఓకే,
దేశానికి పెట్టుబడి.
ఓకే, మీరు వాళ్ళతో చదివించ వినిపి చదివించాలి.
పెట్టుబడి ఏంటంటే ఇదే పెట్టుబడి.
ఒక వర్డ్ చెప్పి వాళ్ళు చదవాలి.
బాలికలు తమ విద్యను పూర్తి చేసుకున్నప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. బాలికలను చదివించడమే దేశానికి మన పెట్టుబడి.
ఎస్, చదవాలన్నా మధ్యనే డ్రాప్ అవుట్ కావాలన్నా? ఎందుకు చదవాలి?
మన గోల్ రీచ్ అవ్వడానికి చదవాలి.
మన భారతమాత ఎవరు? జన్ పురుషుల స్త్రీయా?
సరే.
ఎందుకు స్త్రీ అయినా ఉంది, పురుషులు ఎందుకు ఉండలేదు? ఆ విషయం సార్ మళ్ళీ మీకు ఒకసారి చెప్తారు. అదేవిధంగా మన చదువుల తల్లి ఎవరు? స్త్రీయా పురుష? ఎందుకు స్త్రీ, ఎందుకు పురుషు కాదు? అదేవిధంగా ఈ మధ్య తెలంగాణ తల్లి ఎవరు? తెలంగాణ తల్లి ఎవరు? స్త్రీయా పురుష? ఎందుకు?
పురుషుడు ఎందుకు లేడు?
స్త్రీకి ఎంతో సహనం ఉంటుంది కాబట్టి. స్త్రీకి ఎంతో సహనం ఉంటుంది కాబట్టి.
అనా తను చెప్పేది ఒకసారి, మళ్ళీ ఒకసారి. స్త్రీకి
స్త్రీకి ఎంతో సహనం ఉంటుంది కాబట్టి.
ఓకే. మన మొట్టమొదటి చదువుల తల్లి ఎవరు? మొట్టమొదటి భారతదేశం మొదటి చదువుల తల్లి
సావిత్రిబాయి పూలే.
పురుషుల స్త్రీయా? ఎందుకు అంటే మన ఇంట్లో వంట చేసే వాళ్ళు ఎవరు? ఎందుకు నాన్ననే చేయడు? ఎందుకు చేయడు? ఓకే, మన ఇంట్లో పొదుపు సంఘాలు ఉన్నాయి. పొదుపు సంఘాల్లో ఎవరున్నారు?
నీకు.
ఎందుకు నాన్ననే లేడు? ఓకే, చాలా సందర్భాలు ఇలా మీరు నెమరేసుకొని పోతే అక్క అన్నట్టుగా సహనం, ఓపిక, ఓర్పు మనకే ఉంటుంది. మనకంటే అందులో అమ్మాయిలకు. కాబట్టి మీరు నైన్త్ కానీ టెన్త్ చదువుతున్న వాళ్ళు, టెన్త్ చదువుతున్న వాళ్ళు ఎంతమంది చేతులు లేపండి ఒకసారి చూద్దాం. ఎస్, మీరందరూ కూడా ఏంటి?
Chalk piece రాద్దాం సార్.